ఆ ఓ
అతడే నిరుపేదల పెన్నిది అన్న శంకరన్న, అతడే కడు బీదల సన్నిధి అన్న శంకరన్న.
హే అదిగో అదిగో అన్నొస్తుండు షాదునగరుకు అండైనోడు.
అదిగో అదిగో అన్నొస్తుండు షాదునగరుకు అండైనోడు.
హే అదిగదిగదిగో అడుగేసిండు ఆపదలో తోడుండేవాడు.
అదిగదిగదిగో అడుగేసిండు ఆపదలో తోడుండేవాడు.
అదిగో అదిగో అన్నొస్తుండు షాదునగరుకు అండైనోడు. అదిగదిగదిగో అడుగేసిండు ఆపదలో తోడుండేవాడు. అదిగో నిరుపేదల నేస్తం హస్తం జెండెత్తే, అదిగో కడు బీదల పక్షం అన్నొస్తున్నాడే. మన షాద్నగరు రూపురేఖలు మార్చే నాయకుడే. అతడే నిరుపేదల పెన్నిది అన్న శంకరన్న, అతడే కడు బీదల సన్నిధి అన్న శంకరన్న.
అతడే నిరుపేదల పెన్నిది అన్న శంకరన్న, అతడే కడు బీదల సన్నిధి అన్న శంకరన్న.
అదిగో అదిగో అన్నొస్తుండు షాదునగరుకు అండైనోడు. అదిగదిగదిగో అడుగేసిండు ఆపదలో తోడుండేవాడు.
చాలా సంతోషం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పేద కుటుంబాలకు గత ప్రభుత్వంలో దొడ్డు బియ్యం ఇస్తా ఉండ్రి. ఆ దొడ్డు బియ్యం ఎవరు సరిగా తినక అక్కడక్కడ అక్రమాలు జరుగుతూ ఉన్నాయి. దళారులు బాగుపడతా ఉన్నారు, రైస్ మిల్లర్లు బాగుపడతా ఉన్నారు. ఆర్థిక భారం మాత్రం ప్రభుత్వాల మీద పడతా ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం పేదలకు నాణ్యతమైన బియ్యం ఇవ్వాలా, సన్న బియ్యం ఇవ్వాలా, మూడు పూటల భోజనం పేదలకు అందించాలనే ఒక సంకల్పంతో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, రాష్ట్ర సివిల్ సప్లై శాఖ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఒక ఆలోచన, ఒక సంకల్పం. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం అన్ని పథకాలతో పాటు ఈ యొక్క సన్న బియ్యం పథకం కూడా ఉగాది పండుగ పురస్కరించుకొని ఇవాళ ఉగాది రోజున రాష్ట్ర ముఖ్యమంత్రి, సివిల్ సప్లై శాఖ మంత్రులు, రాష్ట్ర క్యాబినెట్ అంతా కూడా ఓ నిర్ణయం తీసుకొని ఉగాది పండుగ రోజున ప్రారంభించడం జరిగింది. అందులో భాగంగానే మన షాద్నగర్ నియోజకవర్గంలో ఈరోజు ఉదయం తొమ్మిది గంటలకు కేశంపేట మండలం, పది గంటలకు కొత్తూరు, పదకొండు గంటలకు నందిగామ, ఇప్పుడు మున్సిపాలిటీ పరిధిలో మూడవ షాప్ దగ్గర కూడా పేదలకు ఈ సన్న బియ్యం పంపిణీ ఇలా ఈ కార్యక్రమం ఈ కార్యక్రమానికి మా మున్సిపాలిటీ కమిటీ చైర్మన్ చెన్నన్న గారు, మాజీ మాజీ చైర్మన్ మున్సిపాలిటీ విశ్వన్న గారు, బాబర్ గారు, బస్వం గారు, సర్వర్ గారు, వాసు బసోప, మా కాంగ్రెస్ కార్యకర్తలు మన్య రవి గారు, షర్ఫుద్దీన్ గారు, పెద్దలందరూ కూడా మరి ప్రతి కాంగ్రెస్ కార్యకర్త మున్సిపాలిటీలో ఉన్న లబ్ధిదారులందరూ కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. మిత్రులారా, మీరు ఒక అవకాశం ఇచ్చారు. పది సంవత్సరాలు ఒక ప్రభుత్వం తన ఇష్టానుసారంగా పరిపాలన కొనసాగించి ఇవాళ పేదల సంక్షేమం, పేదల అభివృద్ధి గాలికి వదిలేసి నానా ఇబ్బందులు పెడితే ఈ ప్రభుత్వం మారాలి, మార్పు తేవాలనే ఒక సంకల్పంతో ఒక ప్రజలందరూ కూడా, మేధావులందరూ, విద్యార్థులందరూ, నిరుద్యోగులందరూ కూడా ఒక మార్పు తేవాలి ఈ రాష్ట్రంలో అని చెప్పి మార్పు తెచ్చినందుకే ఇవాళ ప్రజలకు ఇచ్చిన మాట, ఇలా రాహుల్ గాంధీ గారు ఇచ్చిన మాట, సోనియా గాంధీ గారు ఇచ్చిన మాట, రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాట ఇవాళ ఒకటొకటి అమలు చేస్తూ, ముఖ్యంగా ప్రజలకు ఇచ్చిన మాట, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణం చేసే అవకాశం కల్పిస్తామని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. ఈ రోజు అమలు చేయడం కూడా జరుగుతూ ఉంది. ప్రతి మహిళ దాన్ని సద్వినియోగం చేసుకుంటా ఉన్నాం. ఆ రోజు సివిల్ సప్లైలో సిలిండర్ ధర ఇలా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, అప్పుడున్న ప్రభుత్వాలు పెంచితే ఇప్పుడున్న ముఖ్యమంత్రి ఆ రోజు పిసిసి అధ్యక్షులుగా ప్రతి మహిళకు సిలిండర్ ఐదు వందల రూపాయల సబ్సిడీ చెల్లిస్తామని చెప్పడం జరిగింది. ఇలా అది కూడా అమలు చేయడం జరుగుతుంది. మూడవది, ఇవాళ పేద కుటుంబాలకు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు, అణగారిన కులాలకు ఇవాళ గృహజ్యోతి ద్వారా రెండు వందల యూనిట్ల కరెంటు ఉచితంగా సరఫరా చేయడం జరుగుతుంది. ఈ ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబెట్టుకుంది. అదేవిధంగా ఇవాళ ప్రతి ఒక్క పేద కుటుంబం ఆరోగ్యం ఇలా క్షీణించినప్పుడు, ఏదైనా వ్యాధి వచ్చినప్పుడు మళ్ళా ఒక్కసారి రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఏదైతే ఆరోగ్యశ్రీ ఉండనో ఈ రోజు ఆరోగ్యశ్రీ కూడా పునఃప్రారంభించడం జరిగింది. మీరు అందరు చూస్తా ఉన్నారు. ఇవాళ ముఖ్యంగా ఇంకొక విషయం, ఇవాళ ఎవ్వరు చేయని, దేశంలో గత ప్రభుత్వాలు ఎవ్వరు చేయని విధంగా రుణమాఫీ కూడా ప్రతి కాన్స్టిట్యున్సీలో, ప్రతి గ్రామంలో తొంభై శాతం రైతులకు రుణమాఫీ చేసిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు అని చెప్పక తప్పదు. ముఖ్యంగా రైతుల పెట్టుబడి కూడా రైతు భరోసా కల్పిస్తా ఉన్నాం. ఇవాళ రైతు బంధు వేస్తా ఉన్నాం. ఇవాళ ఇవాళ ముఖ్యంగా పేదలకు పేదలకు ఇవాళ అవసరం ఉన్నది. ఇవాళ రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు ఆ రోజు మాట ఇచ్చినాం కాబట్టి రేషన్ కార్డులు ఇవ్వడమే కాదు, వాళ్ళ కుటుంబంలో కుటుంబ సభ్యులు పెరిగితే రేషన్ కార్డులు నమోదు చేస్తూ కొత్త రేషన్ కార్డులు ఇస్తూ ప్రతి ఒక్కరికి ఒక్క సభ్యునికి ఆరు కిలోల సన్న బియ్యంతో పాటు కుటుంబ సభ్యులందరికీ దాదాపు ముప్పై నలభై యాభై కిలోల బియ్యం, సన్న బియ్యం ఇవ్వడం జరుగుతుంది. ఈ సన్న బియ్యం ఇస్తే పేదలు ఎక్కడ కూడా దాన్ని దుర్వినియోగం చేయరు, సద్వినియోగం చేసుకుంటారు. ఈ దళారీ వ్యవస్థ బంద్ అవుతుందని చెప్పి ప్రభుత్వానికి భారం అయినప్పటికీ ఈ యొక్క పథకం ఇవాళ చరిత్రాత్మకమైన పథకం, తెలంగాణ రాష్ట్రంలో ప్రారంభమైన పథకం. పేదలకు ఆకలి తీర్చాలనే ఒక ఆలోచన, ఒక నమ్మకం, ఒక మాట మీద నిలబడ్డటందుకే ఈ పథకం ప్రారంభించడం జరిగింది. ఆ రోజు కూడా ఇవాళ దేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు మన భారతదేశంలో అత్యధిక జనాభా కలిగిన దేశం భారతదేశం. ఆ రోజు ప్రధానమంత్రి ఈ ఆహార భద్రత, ఈ ఆహార ఈ ఆహార కొరత తీరాలంటే ఈ దేశంలో నీటి వసతి కల్పించాలి, బహుళార్థ సాధక ప్రాజెక్టులు కట్టినప్పుడే ఆహార కొరత తీరుతుందని ఒక సంకల్పం కాకుండా కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకొని కాంగ్రెస్ పార్టీని ఈ రాష్ట్రంలో అధికారం తెచ్చే వరకు ఆర్నిశలు కృషి చేసి నిద్రాహారాలు మాని ఇలా కాంగ్రెస్ పార్టీని అధికారంలో తెచ్చే లోపల ఇవాళ ప్రతి కాంగ్రెస్ కార్యకర్త, ప్రతి కాంగ్రెస్ నాయకుని యొక్క ఆలోచన కష్టార్జితం ఇవాళ ఉంది కాబట్టి ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి ఇవాళ ప్రతి ఒక్క పథకం నేను ముఖ్యంగా మున్సిపాలిటీ పరిధిలో ఈ యొక్క సన్న బియ్యమే కాదు, ఇండ్లు తప్పకుండా ఇస్తాం. యువకులకు ముఖ్యంగా ఆ రోజు దరిద్రమైన దళిత బంధు కాదు, ఇవాళ రాజీవ్ యువ వికాసం ప్రతి పౌరుడు, ప్రతి యువకుడు ఈ పార్టీ ఆ పార్టీ కాదు, ఇవాళ గులాబీ కండి వేసుకున్న వాళ్ళకే కాదు, ప్రతి ఒక్కరూ ఈ ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరు ఈ ప్రభుత్వంలో చేపట్టే కార్యక్రమాలు ప్రతి పార్టీ నాయకులకు చెందాలి, ప్రతి పేదవారికి చెందాలి. మాకు పార్టీతో పనిలేవు, అన్ని పార్టీలు పార్టీలకు అతీతంగా రాజీవ్ యువ వికాసం తీసుకొచ్చినాం. ఇవాళ రాజీవ్ యువ వికాసం ఎందుకు తెచ్చినామంటే ఇవాళ చదువుకున్న ప్రతి నిరుద్యోగి ఇవాళ చదువుకున్న చదువులు గ్రామాలలో తలెత్తుకొని చూపెట్టలేక, కుటుంబంలో ముఖం చూపెట్టలేక పరువు పోతా ఉంది కాబట్టి ఒక జీవనాధారం కావాలని చెప్పి ఇవాళ ఈ పదమూడు పద్నాలుగు నెలల్లో దాదాపు అరవై వేల ఉద్యోగాలు కూడా ప్రతి నిరుద్యోగులకు కల్పించడం జరిగింది. ఇంకా కూడా నోటిఫికేషన్ వేస్తా ఉన్నాం. ఎవరికైనా ఉద్యోగాలు రాని వాళ్ళు ఉంటే యువ వికాసం వల్ల స్వయం ఉపాధి పొందేటందుకు ఇలా ఆయా రాజీవ్ యువ వికాసం సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ప్రతి యువకునికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. నేను అదే విధంగా మన బాధ్యత ప్రతి కాంగ్రెస్ కార్యకర్త, ప్రతి కాంగ్రెస్ పెద్దలు, నాయకులందరూ కూడా దీని మీద ప్రత్యేక శ్రద్ధ వహించి అక్కడక్కడ కార్యాలయాలలో సంబంధించిన ధృవపత్రాలు, క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ ఆదాయ సర్టిఫికేట్ కానీ అక్కడక్కడ ఇబ్బంది పెడుతున్నారు అధికారులు అని చెప్తే మొన్న నేనే స్వయంగా అధికారుల దగ్గరకు వెళ్ళి వాళ్ళ ఇబ్బందులు కనుక్కుంటే వాళ్ళు ఒకటే చెప్పారు, వాళ్ళ ఉద్దేశం అని కాదు, ఎక్కువ మంది దళిత బంధు అంటే ఊరికి ఒకటి కూడా ఇవ్వలేదు. ఇవాళ ఒక అట్లా కాకుండా ఈ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు పది లక్షల మంది యువకులు ఏకకాలంలో మీ సేవలు అప్లై చేస్తున్నందుకు ఆ మీ సేవ యొక్క బిజీ వల్ల అప్పుడప్పుడు డౌన్లోడ్ అయితా ఉంది. కాబట్టి ఇవాళ సమయం కూడా ఆ రోజు ఏప్రిల్ ఫైవ్ అనుకున్నాం. నేను రాష్ట్ర ముఖ్య ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారితో, సంబంధిత అధికారులతోని ఈ క్షేత్ర స్థాయిలో కార్యాలయాల్లో జరుగుతున్న ఇబ్బందులన్నీ కూడా వారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. వారు సరిగ్గా ఆలోచన చేసారు. ఈ యువ వికాసం ఏదైతే హెడ్లైన్ ఉందో అది ఏప్రిల్ ఫైవ్ కాదు, ఇంకా తప్పకుండా పెంచుతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ మా నాయకులను కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, అధికారులను కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీ బాధ్యతను తప్పకుండా నిర్వర్తించాలి. మీ ఎంబడున్న యువకులకు సద్వినియోగం చేసుకోవాలి స్కీమ్. కాబట్టి మీ అందరితోని ఈ కార్యక్రమం మంచి కార్యక్రమం. ఈ సన్నబియ్యం కార్యక్రమంలో నన్ను కూడా ఒక ఎమ్మెల్యేగా నన్ను ఒక బాధ్యత నిర్వహించడానికి ఇందులో భాగస్వామ్యం చేసి షాప్ నెంబర్ మూడు దగ్గర పాల్గొనేటట్టు చేసినందుకు ప్రతి ఒక్కరికి, మున్సిపాలిటీలో ఉన్న ప్రతి కాంగ్రెస్ కార్యకర్తకు, పెద్దలకు, అధికారులకు అందరికీ ధన్యవాదాలు, శుభాకాంక్షలు. అదేవిధంగా పత్రిక సోదరులకు కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు.